సయకూను ఫీ ఆఖిరి ఉమ్మతి ఉనాసున్ యుహద్దిసూనకుం మా లం తస్మఊ అంతుం వలా ఆబాఉకుం ఫయ్యాకుం వయ్యాహుం. నా ఉమ్మతులో రాబో తరాలలో కొంతమంది పచ్చి అబద్ధాల కోర్లు బయటకు వస్తారు. వాళ్ళు ఏమేమైతే మాటలు మీతో చెబుతారో అలాంటి మాటలు మీరు గాని మీకంటే ముందు వాళ్ళు గాని అసలు ఎవ్వరూ విని ఉండరు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఈ ఉమ్మత్లో ఎవరైతే అబద్ధాలు చెప్పుకుంటూ ధర్మంలో కల్పితాలు తీసుకొస్తారో వాళ్ళందరూ కూడా మనం గాని మన తాత ముత్తాతలు గాని ఎవరు విననటువంటి మాటలు చెప్తారు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు. మరి ఏమేమి మాటలు చెప్తారా అంటే మొత్తం షిరిక్ బిదాత్ల వైపుకు దారి తీసేవే. ఏదైతే షిరిక్ వైపుకు బిదాత్ వైపుకు దారి తీస్తుందో అలాంటి మాటలే. కొన్ని హదీసులు ఉన్నాయి, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి గురించే వస్తుంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని నాలుగేళ్ల సమయం ఉన్నప్పుడు ఆయన హృదయాన్ని దైవదూతలు వచ్చి చీల్చారు, శుభ్రం చేసి మళ్ళీ వెళ్ళిపోయారు అని హదీసు ఉంది. మనం నమ్ముతున్నాము, అదొక అద్భుతము, నమ్ముతున్నాము, ఆధారం ఉంది కాబట్టి మనం నమ్ముతున్నాము. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మేరాజ్ యాత్ర చేశారు. మక్కా నుండి బైతుల్ మక్దిస్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒకే ఒక్క రాత్రికి వెళ్ళారు. ఆ రాత్రి ఇక్కడ నుంచి అంత దూరం ఒక్క రాత్రిలో ప్రయాణం చేసి అక్కడ ఎంతమంది అయితే ప్రవక్తలు ఉన్నారో వాళ్ళందరికీ నమాజు చేపించారు. అక్కడి నుంచి ఆకాశాలపైకి వెళ్ళారు. ఇవన్నీ హదీసులు కాబట్టి మనం పూర్తిగా నమ్ముతున్నాం. వీటిలో ఎలాంటి అనుమానాలు అస్సలు లేనే లేవు. సహాబాల దగ్గర ఎన్నో అద్భుతాలు జరిగాయి, వాళ్ళ దగ్గర జరిగినట్లు మన దగ్గర ఆధారాలు ఉన్నాయి, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి హదీసులు ఉన్నాయి కాబట్టి మనం నమ్ముతున్నాం. ఇది కాకుండా తబే తాబైల దగ్గర తాబైల దగ్గర కూడా కొన్ని అద్భుతాలు అయితే జరిగాయి. మరి వాటిని మనం నమ్ముతామా అంటే పూర్తి ఆధారం ఉంటే పర్వాలేదు నమ్ముతున్నామంటాము. నమ్మ ఆధారం కనుక లేకపోతే మాకేం సంబంధం లేదనేస్తాము. ఎందుకంటే ఇస్లాం ఆధారాలపై ఉంది. ఏదైతే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గర నుంచి మన దాకా వచ్చిందో పూర్తిగా ఆధారాలపై ఉంది. ఏదైనా అద్భుతం జరిగింది అంటే ఆధారం చూస్తేనే మనం నమ్ముతాము, లేకపోతే అస్సలు నమ్మము. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చంద్రుణ్ణి రెండు ముక్కలు చేసి చూపించారు అన్న మాట హదీసుల్లోనూ ఉంది. అలాగే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ద్వేషించే వాళ్ళు కూడా ఈ మాట చెప్పారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ద్వేషించే వాళ్ళు కూడా అయితే వాళ్ళు చెప్పిన మాట ఇది చేతబడేమో, ఇది ఏదైనా మంత్రతంత్రాలు చేసి ఉంటారు అని ఆ విధంగా చెప్పారు. కానీ ఆధారం ఉంది కాబట్టి మనం పూర్తిగా నమ్ముతున్నాం. మరి ఇలాంటి ఆధారాలు, అద్భుతాలు, విచిత్రాలు, వింతలు అవి జరుగుతూ ఉండేవి ప్రవక్తలు కాబట్టి జరిగాయి. ప్రవక్తల్ని అనుసరించిన వారు కాబట్టి అల్లాహ్ వాళ్ళ ద్వారా చేసి చూపించాడు. జరుగుతూ ఉంటాయి, అయిపోతుంది. అల్లాహ్ యొక్క వలీలు, అల్లాహ్ యొక్క వలీలు వాళ్ళ దగ్గర కూడా జరగవచ్చు, జరగకపోవచ్చు. జరిగాయి అంటే వాళ్ళు చెప్పుకుంటూ తిరగరు. జనాలు వాళ్ళని చూసి అయ్యో వీళ్ళ దగ్గర ఇలాంటి అద్భుతాలు జరుగుతున్నాయని ఆ నోట ఈ నోట చెప్పుకొని చివరికి ఆయన దగ్గరికి వెళ్తే ఆయన భయపడిపోయేవారు. అమ్మో, నిజంగా నా దగ్గర ఇలాంటి అద్భుతం జరిగిందా, అల్లా నా చేత ఇలాంటి అద్భుతం చేపించాడని వాళ్ళే భయపడేవాళ్ళు, తోబా చేసేవాళ్ళు, పశ్చాత్తాపడేవాళ్ళు. మా దగ్గర ఏదైనా తప్పుంటే క్షమించు అల్లా అని అల్లా ముందు మొరపెట్టుకునేవాళ్ళు. ఇంతవరకు అద్భుతాలు, విచిత్రాలు, వింతలు ప్రవక్తల దగ్గర, ప్రవక్తలను అనుసరించిన వారి దగ్గర, వలీల దగ్గర జరుగుతూ ఉంటాయి. సాధారణము, నమ్మాలి, ఎందుకంటే ఇది విధంగా జరుగుతూ ఉంది కాబట్టి. అయితే ఈ హదీసులు ఏదైతే మాట చెప్పడం జరుగుతుందో, నా ఉమ్మత్తులో ఒక సమాజం రాబోతుంది, వాళ్ళు మీ తాత ముత్తాతలు కూడా వినని ఆ మాటలు మీకు చెబుతూ ఉంటారు, మీరు వాళ్ళ నుంచి జాగ్రత్తగా ఉండండి అని మనల్ని హెచ్చరించారు. ఈ విషయం మన కోసమే. ఎందుకంటే ఈరోజు సమాజంలో ఎన్నో మూఢనమ్మకాలు, పచ్చి అబద్ధాలపై బిదాతులు మొత్తం ఆధారపడి ఉన్నాయి. బారా షహీద్ దర్గా అని పేరు పెట్టడం జరిగింది. సహాబాల తర్వాతి వాళ్ళు కర్బలా మైదానంలో ఏదైతే అరాచకం జరిగిందో, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మనవడు హుసేన్ రజియల్లాహు తఆలా గారిని, ఆయనతో పాటు ఉన్న వాళ్ళని ఏదైతే షహీదు చేయటం జరిగిందో, వాళ్ళలో ఒక పన్నెండు మంది అక్కడి నుంచి తప్పించుకొని మొండాలు లేకుండా అక్కడి నుంచి గుర్రాలపై ప్రయాణం చేసుకుంటూ వచ్చి నెల్లూరు దాకా వచ్చి అక్కడ ఖననమైపోయారు, అక్కడ సమాధి అయ్యారు అని ఒక కథలు చెప్పడం జరుగుతుంది. అసలు ఈ విధంగా చనిపోయిన మనిషిని మనిషి గుర్రం వేసుకుని ఎటన్నా వెళ్ళగలడా? తల తెగింది అంటే ఇంక అయిపోయింది, పాతి పెట్టేయాలి. అలాంటిది చనిపోయిన మనిషి అతని తలకాయ లేకుండా మొండెమే గుర్రం వేసుకుని వచ్చింది. అది కూడా పన్నెండు మంది సహాబాలు నెల్లూరు దాకా వచ్చారు, అక్కడికొచ్చి పడిపోయారు, అక్కడ ఎన్నో అద్భుతాలు జరిగాయి అని ఒక మాట చెప్పుకుంటున్నారు. అసలు ఇలా జరుగుతుందా? ఈ మూఢనమ్మకాలు ఏవైతే ఉన్నాయో ఇలాంటివి ఇస్లాంలో అనుమతి ఉందా అంటే అస్సలు లేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమన్నా బోధించారంటే ఇలా జరుగుతుందని ఏమీ బోధించలేదు. సహాబాలన్నా కానీ ఇలాంటివి ఏమన్నా చూశారంటే ఏమీ చూడలేదు. పచ్చి అబద్ధాలు ఎక్కడి నుంచో అల్లేస్తారు, సమాజంపై రుద్దేస్తూ ఉంటారు. అలాగే రొట్టెలు మార్చుకుంటూ ఉంటారు. ఈ నెల మొత్తంలో రొట్టెలు మంచి జరగటం కోసం ఒక రొట్టె, పిల్లలు పుట్టడం కోసం ఒక రొట్టె, పెళ్లి కావటం కోసం ఒక రొట్టె, పదవి రావటం కోసం ఇంకొక రొట్టె, ఈ విధంగా రొట్టెలు మార్చుకుంటూ ఉంటారు. అక్కడికి వెళ్ళిన వాళ్ళకి అంతా ఖచ్చితంగా పూర్తిగా జరుగుతుంది అంటే ప్రతి ఒక్కళ్ళు ప్రధానమంత్రి అవ్వాలనుకుంటారు, ఎవరు చిల్లర కోరుకోరు. అలాంటిది అక్కడికి వెళ్ళిన వాళ్ళందరూ మాకు అన్ని జరిగాయి అంటారు. తీరా చూస్తే వాళ్ళు జీవితాంతం ఏడుస్తూనే ఉంటారు, మళ్ళీ మాకు అది లేదు ఇది లేదు అని. కాబట్టి ఇవన్నీ ఇస్లాంలో పచ్చి మూఢనమ్మకాలు, ఇలాంటివి ఏవి జరగనే జరగవు. ఏదైతే ఇస్లాం పేరు మీద ఇది చేయటం జరుగుతుందో పూర్తిగా ఇస్లాంకి వ్యతిరేకము. ఎక్కడన్నా ఏదన్నా అద్భుతం జరిగింది అంటే జరుగుండొచ్చు, జరగకపోయి ఉండొచ్చు, మేమేం చేసేది లేదు. ప్రవక్త గారి దగ్గర జరిగినప్పుడే మనం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమీ చేయనీయలేదు.
అయిపోయింది. అద్భు అద్భుతం కేవలము ముస్లింలుగా మార్చడం కోసము, అల్లాపై పూర్తి నమ్మకం కల్పించటం కోసము ఎప్పుడన్నా ఏదన్నా అద్భుతం జరగొచ్చు, అంతే తప్పించి అద్భుతం జరిగింది కాబట్టి అక్కడ ఏదో ఉంది, అక్కడికి వెళ్తే అది జరుగుతుంది, ఇది జరుగుతుంది, ఇవన్నీ కూడా పచ్చి మూఢనమ్మకాలు, ఇస్లాంను దూర్చిన మాటలు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎలాగైతే చెప్పారు, సయకూను ఫి ఆఖిరి ఉమ్మతి ఉనాసున్, నా తర్వాత నా చివరి సమయాల్లో జనాలు వస్తూ ఉంటారు, యుహద్దీసూనకుం, మీ మాటల మీద మాటలు, పచ్చి అబద్ధాలు చెప్తూ ఉంటారు, మాలం తస్మావు అంతుం వలా ఆబావుకుం, మీరు మరియు మీ తాత ముత్తాతలు ఎవరో కూడా వినని మాటలు చెప్తూ ఉంటారు, ఫయ్యాకుం అయ్యాహుం, మీరు వారితో పూర్తిగా దూరంగా ఉండండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. వాళ్ళు చెప్పిన మాటలు అది బాగుందే బాగుందే అనిపిస్తుంది, బా నచ్చింది కాబట్టి చాలా మంది జనాలు అటు వెళ్ళిపోతున్నారు. మనకి నచ్చితేనో మనకి ఇష్టం ఉంటేనో చేయాల్సిన పని కాదు ధర్మం అంటే. ఇష్టం ఉన్నా లేకపోయినా ఆచరణ ఆచరించాల్సిందే. పొద్దు నుంచి సాయంత్రం దాకా ఐదు పూటల నమాజులు మనకి ఇష్టమైతే చదవటం లేదు, అల్లా యొక్క ఆజ్ఞ కాబట్టి, ప్రవక్త గారి బోధన కాబట్టి మనం పాటిస్తున్నాము. కాబట్టి ఇలాంటి మూఢనమ్మకాలన్నిటి నుంచి కూడా మనం దూరంగా ఉండాలి. ఈ అబద్ధాల నుంచి మనం జాగ్రత్త వహించాలి. ఖురాన్ హదీస్ ఎంత ఎక్కువగా చదువుతామో మూఢనమ్మకాలు అంత ఎక్కువగా దూరం అయిపోతూ ఉంటాయి.